ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbarashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ ఇంటికి వస్తారు, ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో ఆనందాన్ని తీసుకొని వస్తుందా లేదా దుఃఖాన్ని తీసుకొని వస్తుందా, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి phone number nine five zero two six three nine zero two nine. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
kumbarashi వ్యక్తులు వివరంగా తెలుసుకుంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbarashi పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbarashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు.
అలాగే విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలనే తపన కూడా ఈ యొక్క kumbarashi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో వీరు కోరి కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి. వీరిని ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఎవరికి పడితే వారికి సహాయం చేసి కొన్ని సందర్భాల్లో వీరికి వీరే కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికైనా సహాయం చేసే ముందు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క జీవితంలో మీకు అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క kumbarashi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు గనక ఈ యొక్క kumbarashi వ్యక్తులు చూసినట్లయితే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అంటే ఇది వరకు కొన్ని విభేదాల కారణంగా మీకు దూరమైన వ్యక్తి, అది మీ యొక్క బంధువు కావచ్చు, కుటుంబ సభ్యుడు కావచ్చు, మిత్రుడు కావచ్చు, ఒకప్పటి మీ యొక్క సన్నిహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, లేదా మీతో పాటు కలిసి పనిచేసే చేసేటువంటి వ్యక్తి కావచ్చు, లేదా మీతో పాటు కలిసి వ్యాపారం చేసే వ్యక్తులు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉన్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొన్ని గొడవల కారణంగా మీరు విడిపోయారు. వారు మళ్ళీ మీ యొక్క లైఫ్లోకి వస్తారని, మీతో మాట్లాడతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తి మీ ఇంటికి రావడం జరుగుతుంది, లేదా మీకు కాల్ చేయడం కూడా జరగవచ్చు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే కొంత ఆనందాన్ని కూడా మీరు లోనవుతారు. ఎందుకంటే మీరు వారితో మీ యొక్క బంధాన్ని తెంచుకు తెంచుకుందామనే ఒక ఆలోచనలో ఉన్నారు. అంటే వారు మళ్ళీ మీ దగ్గరికి వస్తారని, వారితో తిరిగి బంధాన్ని నిలబెట్టుకునే అవకాశం మీకు కలుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆ విధంగా ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. వారి యొక్క రాక మీకు దుఃఖాన్ని కాదు, ఆనందాన్ని తీసుకొని వస్తుందని చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి మీరు తీసుకునే ఒక నిర్ణయం కారణంగా మాత్రం మీరు కొంత సమతలుకున్న బట్టి పరిస్థితులను ఎదుర్కొంటారు. కాబట్టి kumbarashi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తని ఖచ్చితంగా పాటించాలి. అలాగే kumbharashiకి చెందినటువంటి ఉద్యోగస్తులు గత కొద్ది కాలంగా అధిక సమస్యలతో బాధపడుతున్న అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే గనక అప్పుల ఊబి నుండి బయటపడడానికి కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గాన్ని చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. kumbarashi వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకొని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఆ పని మొదలు పెట్టడం విషయంలో మీ కుటుంబ సభ్యుల నుండి లేదా సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి చక్కటి మద్దతు మీకు లభిస్తుంది. ఈ అంశంలో మీరు కొన్ని డౌట్ని క్లియర్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ అంశంలో మీకు డౌట్ వారి ద్వారా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే kumbarashi వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలని అనుకునే ఆలోచనలతో డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే గత కొద్ది కాలంగా మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నారు, డబ్బు అందుబాడం అందడం లేదు. మరి కొంతమందికి అనువైన స్థలం దొరకడం లేదు, కొంతమందికి వారి నుండి సపోర్ట్ లభించడం లేదు, మరి కొంతమందికి ఇతర ఇతర కారణాల వల్ల వారు ఏ యొక్క వ్యాపారాన్ని కూడా మొదలు పెట్టలేకపోతున్నారు. లోన్ కోసం అప్లై చేస్తున్న వారికి లోన్ రావడం లేదా. ఈ విధంగా ఒక్కొక్క ఒక్కొక్క సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీ యొక్క సమస్యకు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ని మీరు ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అతి త్వరలో వ్యాపారాన్ని మొదలు పెట్టే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbharashiకి చెందినటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ పోటీ పరీక్షలు రాసి వారి కానీ మీరు ఏవైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. చాలా కాలంగా మీకు ఉన్నటువంటి కొన్ని అనుమానాలు ఈ రోజు క్లియర్ కాబోతున్నాయి. చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. తల్లిదండ్రుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క kumbharashiకి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఎవరితోనైనా సరే చాలా సఖ్యతగా ఉన్నట్లయితే కనుక వారికి సపోర్ట్ చేసే సపోర్ట్ చేయాలనుకునే ఉద్దేశంతో మీరు మరొక వ్యక్తితో గొడవ పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మీరు పని చేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులతో కావచ్చు, మీకు క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక లేనిపోని సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలా ఎవరినైనా ఎవరైనా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే కనుక నిర్మానుష ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అపరిచితుల వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే అర్ధరాత్రి సమయంలో నిర్మానుష ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఉత్తమం.
వెళ్ళకపోవడం ఉత్తమం. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వాహనదారులు నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరికైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయడం మంచిదే, కానీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చేయవద్దు అనే విషయాన్ని kumbarashi వ్యక్తులు గమనించాలి. అలాగే kumbarashi వారు విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మీరు స్వదేశానికి తిరిగి రావాలి అని ఇక్కడ మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క kumbarashi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. చాలా కాలం నుండి మీరు కన్న కలలు నిజమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. kumbarashi వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలుపెట్టే మొదలుపెట్టి పూర్తి చేయలేకపోతున్నట్లయితే కనుక ఈరోజు పూర్తి చేస్తారు. అలాగే పై అధికారుల ప్రశంసలు దక్కించుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తల్లిదండ్రుల విషయంలో కూడా మీరు ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం kumbarashi kumbarashi చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbarashi వ్యక్తులకు ఉండబోతున్నాయి. కానీ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీ ఇంటికి వచ్చే వ్యక్తి రాక మాత్రం మీ యొక్క జీవితంలో చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని తీసుకొని వస్తుందని చెప్పుకోవాలి. కలలో కూడా ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతుంది. అయితే kumbarashi వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుడికి నిందించే మాటలు మాట్లాడకండి. శని శ్లోకం పారాయణం చెయ్యండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మీ శక్తి మేరకు పేదలకు ఏ రూపంలో దా దానం చేసినా దాని ఫలితాలు, పుణ్య ఫలితాలు భగవంతుడు ఖచ్చితంగా మీకు సంప్రదిస్తాడు. శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.